అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఆధార్ కార్డుకు సంబంధించి బిగ్ అప్డేట్. మీ పిల్లలకు ఆధార్ కార్డు అప్డేట్ చేయించారా? ఏడేళ్లు నిండినా ఇంకా ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించినట్లయితే వెంటనే చేయించాలని తల్లిదండ్రులకు UIDAI సూచించింది. లేదంటే మీ పిల్లల ఆధార్ డీయాక్టివేట్ అయ్యే ఛాన్స్ ఉందని తెలిపింది. ఆధార్ కార్యక్రమం ప్రారంభమైన దగ్గర నుంచి కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల కార్డు నెంబర్లను మాత్రమే డీయాక్టివేట్ చేసినట్లు UIDAI వెల్లడించింది. పుట్టిన పిల్లలకి కూడా ఆధార్ కార్డు ఇస్తున్నారు. అయితే వారికి కేవలం ఫోటో ఆధారంగానే ఆధార్ కార్డ్ నెంబర్ కేటాయిస్తున్నారు. అయితే ఇకపై ఏడేళ్లు దాటిన తర్వాత వారు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి కార్డును గుర్తించి వాటిపై చర్యలు తీసుకోవాలని UIDAI నిర్ణయించింది. చిన్నారికి ఏడేళ్లు వచ్చిన బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయకపోయి ఉంటే ఆ ప్రక్రియను తక్షణమే పూర్తి చేయాలని తల్లిదండ్రులు సంరక్షకులకు సూచించింది. దగ్గరలోని ఆధార్ సేవా కేంద్రం లేదా ఆధార్ సెంటర్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని పేర్కొంది. స్కూల్ అడ్మిషన్, నగదు బదిలీ పథకాలు, స్కాలర్షిప్ వంటి ప్రయోజనాలు పొందాలంటే బయోమెట్రిక్ వివరాలు అప్డేట్గా ఉండడం ముఖ్యమని తెలిపింది. ఏడేళ్లు దాటిన బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయకపోతే నిబంధనల ప్రకారం ఆధార్ నెంబర్ డియాక్టివేట్ అయ్యే అవకాశం ఉందని గుర్తు చేసింది. గతంలో పిల్లలకు ఐదు, పదిహేనేళ్ల రెండు వయసు వారికి అప్డేట్ చేయించేవారు. అయితే పిల్లలు ఏడేళ్లు దాటక ముందు కూడా ఒకసారి అప్డేట్ చేయించుకోవడం తప్పనిసరి. ఆ తర్వాత పదిహేనేళ్లు వచ్చే సమయానికి ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్లో ఐరిస్, ఫింగర్ ప్రింట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండాలి అంటే అప్పుడే వెరిఫికేషన్ సులభం అవుతుంది. ఇంకా పిల్లల ఆధార్ బ్యాంక్ ఖాతా, స్కూల్ అడ్మిషన్, ఇతర ప్రభుత్వ రంగ పథకాలలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పిల్లల గుర్తింపునకు ఏడేండ్లు వచ్చేసరికి తప్పకుండా ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవాలని తెలిపింది. మీరు ఒకవేళ పాస్పోర్ట్ అప్లై చేయాల్సి వచ్చినా స్కాలర్షిప్కి కూడా ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ లేకపోతే సులభతరం కాదు. మరోవైపు ఆధార్ కార్యక్రమం ప్రారంభమైన దగ్గర నుంచి కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల కార్డు నెంబర్లను మాత్రమే డియాక్టివేట్ చేసినట్లుగా UIDAI వెల్లడించింది. ఇప్పటి వరకు కోట్ల మంది చనిపోయినా నిలిపివేసిన కార్డు నెంబర్ల సంఖ్య తక్కువగా ఉండటం గమనార్హం. సమాచార హక్కు చట్టం కింద దాఖలు చేసిన దరఖాస్తు ద్వారా ఈ విషయం వెల్లడైందని ఓ జాతీయ మీడియా కథనం పేర్కొంది. మరోవైపు సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ డేటా ప్రకారం రెండు వేల ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో సగటున ప్రతి ఏటా ఎనభై మూడు పాయింట్ ఐదు లక్షల మంది మృతి చెందారు. ఇలా ఇన్నేళ్లలో కోట్ల మంది మరణించిన ఉడాయ్ డియాక్టివేట్ చేసిన కార్డు నెంబర్ల సంఖ్య స్వల్పంగా ఉంది. పది శాతం ఆధార్లను మాత్రమే నిలిపివేసింది. ఈ ప్రక్రియ మరణ ధృవీకరణ పత్రం, కుటుంబ సభ్యులు ఇచ్చే సమాచారం ఆధారంగా జరుగుతుందని దరఖాస్తుదారుడికి ఉడాయ్ సమాధానమిచ్చింది. నిబంధనల ప్రకారం ఐదేళ్లు దాటితే finger prints, iris, photo upload చేయడం తప్పనిసరి. దీన్ని ఫస్ట్ తప్పనిసరి బయోమెట్రిక్ అప్డేట్గా పేర్కొంటారు. ఐదు నుంచి ఏడేళ్ల మధ్య చిన్నారులకు ఈ వివరాలు అప్డేషన్ కోసం రుసుము చెల్లించవలసిన అవసరం లేదని ఉడాయ్ పేర్కొంది. ఏడేళ్లు దాటితే మాత్రం వంద రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఏడేళ్లు వచ్చినా ఆధార్ బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయని వారు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు ఇప్పటికే ఉడాయ్ సందేశాలు పంపుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.